ఉమ్మడి మన్యం జిల్లాలో ఇంకా చాలా గ్రామాల్లో డోలీ కష్టాలు తప్పడం లేదు. మారుమూల ఊర్లలో సరైన రోడ్డు మార్గం లేక గిరిజనులు అవస్థలు పడుతున్నారు. జ్వరం వచ్చినా జలుబు జలుబు వచ్చినా ఆసుపత్రికి వెళ్లాలంటే ఊరికి ఆమడ దూరం రావాల్సి వస్తుంది. ఇక వృద్ధులు, గర్భిణీల పరిస్థితి మరీ దారుణం. పురిటి నొప్పులు ఎక్కువైతే ఆసుపత్రికి తరలించడం ప్రహ ప్రహాసనంగా మారింది. డోలీ కట్టి కిలోమీటర్ల దూరం నడిచి అక్కడెక్కడో ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్లాల్సిన దుస్థితి. అల్లూరి జిల్లా అనంతగిరి మండలం పినకోటకు చెందిన నిండు గర్భిణి రాములమ్మకి పురిటి నొప్పులు ఎక్కువయ్యాయి. దీంతో ఆసుపత్రికి తరలించడం కష్టంగా మారింది. అడవుల్లో ఉండే ఆ గ్రామానికి అంబులెన్స్ వెళ్లడం కష్టమే. దీంతో చేసేదేం లేక డోలీలో బొర్రపాలెం వరకు ఆరు కిలోమీటర్లు మోసుకొచ్చారు. అక్కడి నుంచి అంబులెన్స్లో పినకోట పీహెచ్సీకి తరలించారు. తమ గ్రామానికి రోడ్డు వేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆ అమాయక గిరిజనులు వేడుకుంటున్నారు.
గ్రామం పిన్నకోట పంచాయతీకి చెందిన అనంతగిరి మండలం అల్లూరి సీతారామరాజు జిల్లా పిన్నకోట ప పరిధిలో మా పందిరిమాడి గ్రామానికి రోడ్డు లేక గర్భిణీ స్త్రీలకు డోలు మోయడం అవసరం వచ్చింది. రోడ్డు తప్పనిసరిగా మాకు కల్పిస్తారని పై అధికారులందరికీ తెలియజేస్తున్నాను. ఇక్కడున్న గర్భిణీ స్త్రీలకంతా ఇదే పరిస్థితి. మేము చాలా దూరం నుంచి ఘాటెక్కి ఘాటు దిగాలంటే ఇక్కడ రోడ్డు లేక గర్భిణీ స్త్రీలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మాకు తప్పనిసరిగా రోడ్డు కల్పించాలని, రోడ్డు సదుపాయము లేక మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. నా పేరు డిప్పల నరసింహమూర్తి. మా ఆవిడికి డోలు మోయించుతున్నాను కాబట్టి రోడ్డు సదుపాయానికి దిగలేకుంటే కాలు వాపులు వచ్చి.